ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే, ముఖ్యమంత్రి జగన్ ఏం తప్పు చేశారని రాళ్లు విసురుతారని మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రశ్నించారు. దాడి చేస్తే జగన్ ఇంట్లో కూర్చుంటారని అనుకోవడం పొరపాటే అవుతుందని ఆయన అన్నారు. సానుభూతి కోసం మాపై మేమే దాడులు చేయించుకోవాల్సిన కర్మ తమకు లేదని చెప్పారు. గాజువాక సభలో వైసీపీపై చంద్రబాబు చేసిన విమర్శలను ఖండిస్తున్నామని అన్నారు. గాజువాకలో చంద్రబాబు మీద ఆ పార్టీ వాళ్లే రాళ్లు వేసి వైసీపీని విమర్శిస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కు గెలవలేమనే భయం పట్టుకుందని, అందుకే జగన్ పై రాయితో దాడి చేయించారని దుయ్యబట్టారు.
కడపలో ప్రారంభమైనటువంటి రోడ్ షో దాదాపు ఏడు ఎనిమిది తొమ్మిది జిల్లాలు వారు పర్యటన చేసి వస్తున్నటువంటి ప్రజాభిమానం, ఆయనకు వస్తున్నటువంటి స్పందన, రోడ్ షోలో వస్తున్నటువంటి వేలాది మంది జనం, సిద్ధం సభలకి వస్తున్నటువంటి లక్షలాది మంది ప్రజానికం, ఇవన్నీ చూసి ఓర్వలేక ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకట్ట వేయాలి, ఆయన ప్రచారానికి అడ్డుకట్ట వేయాలి, ఏదో రకంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా చేసినట్టుగా కనబడతా ఉంది. వాస్తవంగా అంత పెద్ద రోడ్ షో నిర్వహిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఆయన నుదుటి మీద అది కాస్త కన్నుకి పైన తగిలింది కాబట్టి చిన్నగా బయటపడడం జరిగింది. అదే ఒక సెంటీమీటరు రెండు సెంటీమీటర్ల కింద తగిలి ఉంటే కన్నుపోయేది. అయినా మాకు మా నాయకుడికి అసలు సింపతి క్రియేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది నాకు తెలియక అడుగుతాను. మేమేం గడిచినటువంటి ఐదు సంవత్సరాలు ప్రజలకు పనిచేయలేదా? లేదా రాష్ట్రంలో ప్రజలకి సంక్షేమం అందించలేదా? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదా? వాస్తవానికి ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాల పాటు ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి నీకు చరిత్ర ఉంది. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మధ్యలో యాభై ఐదు ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటైజ్ చేసినటువంటి చరిత్ర Chandrababu Naidu. Allwyn sugars, Allwyn Allwyn sugars, Nizam sugars కానీ, ఆల్విన్ కానీ, రిపబ్లిక్ ఫోర్జ్ కానీ, ఇలా రకరకాలైనటువంటి కంపెనీలు ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మేసినటువంటి చరిత్ర. నువ్వేం చెప్తావు? నీకు ఏ ఏ రికార్డ్ ఏ రికార్డు ఉంది? ఏ ట్రాక్ రికార్డు ఉంది? ఇంకో పలానా ప్రభుత్వ రంగ సంస్థని కాపాడినటువంటి ట్రాక్ రికార్డు ఒకటి చూపించు. నువ్వు వచ్చి ఈరోజు స్టీల్ ప్లాంట్ ఉన్నావు. ఇవన్నీ విషయాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మీ ద్వారా ప్రజలకు చెప్తాం, పదే పదిసార్లు సమావేశాలు జరిగినప్పుడు చెప్తాం, ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి భరోసానిచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. సో తప్పకుండా రానటువంటి కాలంలో మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. దాన్ని ఆపేటువంటి శక్తి ఎవరికి లేదు. ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని దాడులు చేసినా, ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేసినా దేనికి వెనకడుగేసేటువంటి ప్రసక్తే వైఎస్ఆర్ కాంగ్రెస్.